హాయ్ అండి, ఇది పూర్తిగా హోల్సేల్ షాప్ అండి. ఆల్రెడీ ఈ షాప్ నుంచి షార్ట్ వీడియోలు రెండు పెట్టాను ఈ వీడియోకి ముందు. మేడం, ఇప్పుడు ఈ శారీస్ ఏంటి మేడం?
ఇది ఒకటి చూడండి, సెమీ క్రష్ వస్తది. ఎలా ఉంది మీకు చూడడానికి? ఇది పట్టు శారీలా కనిపిస్తుంది కదా.
ఎక్సలెంట్, అసలు ఎక్సలెంట్ గా ఉంది మేడం.
ఇది వచ్చి మనకి బెనారస్ బార్డర్ స్టైల్లో వస్తుంది అన్నమాట అండి. డిజిటల్ ఫ్లవర్స్ వస్తుంది.
ఉమ్,
ఇది వచ్చి క్వాలిటీ కూడా చాలా బాగుంది అన్నమాట అండి.
ఉమ్, అండ్
సెమీ క్రష్ వస్తుంది అన్నమాట అండి. లైట్ వెయిట్ లో వస్తుంది, సెమీ క్రష్ ఫ్యాన్సీగా ఉంటుంది చూడడానికి కూడా.
ఉమ్, ఉమ్,
మనకి ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయండి. ఎయిట్ కలర్స్ క్యాట్లాగ్ ఉంటది.
ఉమ్,
ఇంకోండి ఇలా కలర్స్, అంటే మీకు వీడియో ఎక్కువైపోద్దని అన్ని ఓపెన్ చేసి చూపించట్లేదు.
ఉమ్.
క్యాట్లాగ్ ఉంది కదా, ఇంకొంటి క్యాట్లాగ్ లో చూపిస్తాను అనమాట.
మేడం, మేము ఇవన్నీ తీసుకోవాలా?
ఇవన్నీ అవసరం లేదండి. ఇందులో మీరు ఫోర్ సారీస్ తీసుకోవచ్చు. హాఫ్ బ్యాగ్ గానే ఇస్తాను, హాఫ్ అన్న ఇస్తాం, తీసుకోవచ్చు.
హాఫ్ అయినా ఇస్తారు, అందులో నాలుగు తీసుకోవచ్చు.
అంటే అందరూ ఎక్కువ రేట్ పెట్టి బ్యాగ్ అంతా తీసుకెళ్తే వాళ్ళకి అమౌంట్ ఎక్కువైపోద్ది కదండి.
ఓకే, మీ ఉమ్, అవును, చిన్నగా వ్యాపారం చేసుకునే వాళ్ళ కోసం మీరు ఎంకరేజ్ చేయాలని నాలుగు కూడా తీసుకోవచ్చు అంటున్నారు.
ఆ వ్యాపారం చేసుకునే వాళ్ళకి హాఫ్ బ్యాగ్ అన్నా ఇస్తున్నాం అన్నమాట.
మేడం, మేము మినిమం బిల్ ఎంత చేయాలి?
మినిమం ఫైవ్ హండ్రెడ్ చేయాలండి.
ఫైవ్ హండ్రెడ్ చేస్తే మీరు ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు.
ఫైవ్ పంపిస్తాం,
కొరియర్ ఛార్జెస్ మేడం వాళ్ళే పెట్టుకోవాలి.
ఎక్స్ట్రా వాళ్ళే పెట్టుకోవాలి.
ఓకే.
నాలుగు వందల పది రూపాయలు పడుతుందండి హోల్సేల్ రేట్. అంటే నేను చెప్పేది, నేను సింగిల్ శారీ అయితే అసలు ఆ రేట్కి ఇవ్వలేనండి.
ఉమ్,
సింగిల్ శారీ ఆ రేట్కి అవ్వదు.
ఓకే.
నేను చెప్పేది అంతా కూడా ఫుల్ హోల్సేల్ మాట అండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
హోల్సేల్ రేట్ చెప్తున్నాను, నాలుగు వందల పది రూపాయలు అండి.
ఎక్కువగా మీ దగ్గరికి వ్యాపారం చేసుకునే వాళ్ళు వస్తారు.
చేసుకునే వాళ్ళు ఎక్కువ వస్తారండి.
ఓకే.
లేదు అంటే పెట్టుబడికి తీసుకుంటారు కదా వాళ్ళు అనుకోండి, ఇలా చూపించగానే వెంటనే బ్యాగ్ తీసుకెళ్ళిపోతారు పెళ్ళిళ్ళకి, గృహప్రవేశానికి, ఇలా పెట్టుబడులకి కన్నా వాళ్ళు కూడా. ఇంకోండి తీసుకోవచ్చు.
ఉమ్, ఇందులో మనం నాలుగు కూడా తీసుకోవచ్చు.
కలర్స్ అయితే ఇలా వస్తాయి. నేను ప్రతిదీ మీకు బాక్స్ ఓపెన్ చేసి చూపించట్లేదు, మనకి వీడియో ఎక్కువైపోద్దని.
ఓకే. ఉమ్,
ఐటమ్ చూడండి, ఇవన్నీ కూడా మనకి క్యాట్లాగ్ ఐటమ్స్ మాట అండి.
ఉమ్, ఉమ్,
ఇదంతా కూడా చాలా బాగుంటది. క్వాలిటీ ఏంటి, డిజైన్స్ అన్ని కూడా లేటెస్ట్ మాట అండి. ఇప్పుడు ఇది కూడా శారీ అంతా జెరీ లైన్స్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇది బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్ అండి.
ఉమ్. ఎంత పడుతుంది మేడం ఈ సారీ?
ఇప్పుడు పట్టు శారీస్ లో కూడా గ్యాప్ బార్డర్ ట్రెండింగ్ లో ఉంది కదా, ఇది గ్యాప్ బార్డర్ అన్నమాట.
ఉమ్,
క్వాలిటీలు అన్ని కూడా మెత్తని క్వాలిటీల మీద వస్తాయి.
ఉమ్, ఉమ్,
కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇందులో కూడా మనకి ఎయిట్ కలర్స్ వస్తాయండి.
ఉమ్. ఎంత పడుతుంది మేడం ప్రైస్?
ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, నాలుగు వందల పది రూపాయలు పడుతుంది.
నాలుగు వందల పది.
నాలుగు వందల పది ఇందులో
ఉమ్, ఇందులో కలర్స్ అండి, మనం ఏమి ఎయిట్ తీసుకోకర్లేదు, ఫోర్ కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఓకే.
ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయి అన్నమాట క్యాట్లాగ్.
ఓకే.
ఐటమ్ చూడండి, ఇది మనకి స్పేస్ సిల్క్ లో వస్తుంది అన్నమాట.
ఉమ్,
ఇప్పుడు స్పేస్ సిల్క్ మంచి ట్రెండింగ్ లో ఉంది కదా, స్పేస్ సిల్క్ లోనే చాలా మోడల్స్, చాలా వెరైటీస్ అయితే వచ్చేసాయి అన్నమాట.
అవును, బా చాలా బాగుంది సారీ అయితే.
బాగుంది. ఇంకోండి
ఉమ్,
శారీ మొత్తం కూడా ఇలాగా స్టోన్ మాట, ఫుల్ స్టోన్ వచ్చింది.
స్టోన్ వర్క్ అయితే వస్తుంది. ఉమ్,
స్టోన్ మాట, స్టోన్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. శారీ క్వాలిటీ వచ్చి ఇది మనకు వచ్చి సిక్స్ థర్టీ పడుతుందండి.
ఉమ్, Six thirty.
Six thirty, ఆరు వందల ముప్పై రూపాయలు.
ఇందులో ఎయిట్ కలర్స్ ఉంటాయి మేడం?
ఎయిట్ కలర్స్ అండి. అండి ఇవి సిక్స్ కలర్స్ వస్తుంది.
ఉమ్,
నేను ఓపెన్ చేసింది ఒక కలర్.
ఉమ్,
ఇలా సిక్స్ కలర్స్ అన్నమాట, ఆరు ఆరు కలర్స్.
ఓకే.